రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. అలాగే జూన్ పన్నెండు రేపు ప్రారంభం కాబోతున్నటువంటి విద్యా సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడాను హృదయపూర్వక అభినందన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రభుత్వ పాఠశాల అనేది మనకు జీవితాన్నిచ్చిన, మనకు నీడనిచ్చిన, ప్రజలందరిలో విద్యార్థులందరిలో గౌరవాన్ని ఇచ్చినటువంటి అద్భుతమైనటువంటి వృత్తికి అవకాశం ఇచ్చినటువంటి ప్రభుత్వ పాఠశాల. ఈ ప్రభుత్వ పాఠశాల ఈరోజు మనకి ఎంతో గౌరవంతో కూడినటువంటి జీవితాన్ని ఇస్తూ, కొన్ని కారణాల వల్ల మనకి పోటీగా ఉన్నటువంటి ప్రైవేటు పాఠశాలలు, కార్పొరేట్ కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ, అలాగే పాఠశాలలు కానీ, ప్రభుత్వం యొక్క విద్యా విధానంపై ఉన్నటువంటి తీరుతెన్నులు కానీ, అలాగే ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన సరళి కానీ, విద్యార్థుల్లో ఉన్నటువంటి ఆలోచన సరళి కానీ, మనలో ఉన్నటువంటి లోపాలు కానీ, ఇవన్నీ కూడా ప్రస్తుత పరిస్థితి గత కొన్నేళ్లుగా చూసినట్టయితే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి ప్రవేశాలు తగ్గుతూ, అదే సమయంలో ప్రైవేటు పాఠశాల యొక్క ప్రవేశాలు పెరుగుతున్నాయన్న విషయం మనము ఒక విధంగా సవాలుగా తీసుకోవాల్సినటువంటి సందర్భంగా మీకు ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. మిత్రులారా, ఒక్కసారి మనం డిఎస్సి చదివినప్పుడు ఒక్కసారి మన జీవితం అప్పులు చేసి, భూములు తాకట్టు పెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి, ఎక్కడో కోచింగ్ సెంటర్లో సంవత్సరాలు దశాబ్దాల కాలం కూడా చదివినటువంటి కష్టం మనందరికీ తెలుసు. ఒక రైతు బిడ్డలుగా, కూలి బిడ్డలుగా, అలాగే పేద మధ్యతరగతి బిడ్డలుగా మనందరికీ కష్టం విలువ తెలుసు. ఈరోజు ప్రపంచ జనాభా పెరుగుతుంది, భారతదేశ జనాభా పెరుగుతుంది, ఆంధ్రప్రదేశ్ జనాభా పెరుగుతుంది, మీ ఊరు జనాభా పెరుగుతుంది. అయినా ప్రభుత్వ పాఠశాలలో ఉన్న ప్రవేశాలు ఎందుకు పెరగడం లేదు? కొన్ని పాఠశాలలు మనం చూసినట్టయితే వెయ్యి పదిహేను వందల స్ట్రెంత్ ఉన్నటువంటి పాఠశాల చూసినట్టయితే విశాఖపట్నం చంద్రంపాలెం, శ్రీకాకుళంలో మహాలక్ష్మి నగర్, ఆమదాల వలస వంటి పాఠశాలలు అనేక స్టేట్లో చాలా ఉన్నాయి. ఇంకా అలాంటి పాఠశాలలు స్ఫూర్తిగా తీసుకొని మరింత ఉన్నతంగా అత్యున్నత స్థాయిలో ఈ విద్యా సంవత్సరం కష్టపడి పనిచేద్దాం. ఎందుకంటే మనకి మించినటువంటి మేధావి ఎవరు, మనకి మించిన కష్టపడే తత్వం ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఎవరు, ఉద్యోగి ఎవరు? ఎందుకంటే అత్యంత అంకిత భావం కలిగినటువంటి ఉపాధ్యాయ మిత్రులందరూ, ఇది మనకి పెద్ద సమస్య కాదు. అంతకంటే మించి విద్యార్థుల మనసు గెలుచుకుందాం, తల్లిదండ్రుల మనసు గెలుచుకుందాం, గ్రామస్తుల మనసు గెలుచుకుందాం, సమాజం యొక్క మనసు గెలుచుకుందాం, అధికారం ప్రభుత్వం మనసు గెలుచుకుందాం. ముందుగా మన విధి నిర్వహణలో, పాఠశాల సమయపాలనలోను, పాఠ్యాంశ బోధనలోను, ఇచ్చే వర్కల విషయంలో కానీ క్రియాశీలకంగా, క్రియాత్మకంగా, క్రియేటివిటీ కలిగినటువంటి సృజనాత్మకతతో కూడినటువంటి బోధన చేద్దాం. ప్రాక్టీస్కి అలవాటు చేద్దాం, కష్టపడి పనిచేద్దాం. అలాగే అన్ని పోటీ పరీక్షలకి సిద్ధమయ్యేలా ప్రయత్నం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ హై స్కూల్ స్థాయికి వచ్చేటప్పటికి మన ఎయిత్ క్లాస్లో ఉన్నటువంటి ఎన్ఎంఎంఎస్ ఒకటి మనకి వరము. అలాగే నైన్త్ క్లాస్లో ఎన్టీఎస్ అనేది, ఈ రెండింటికి మనం కోచింగ్ ఇవ్వగలిగితే సీట్లు రావడము రాకపోవడం ఒక తర్వాత విషయం. కానీ పోటీ పరీక్షలకు అలవాటు పడతాడు, కష్టపడడానికి అలవాటు పడతాడు, పోటీ ప్రపంచంలో గెలుపు ఓటములకు అలవాటు పడతాడు. రేపు ఇన్ ఫ్యూచర్లో టెన్త్ క్లాస్ వచ్చేటప్పటికి అత్యున్నతమైనటువంటి ర్యాంకులు సాధించడానికి, ప్రతిభా అవార్డు, షైనింగ్ స్టార్స్ లాంటి అవార్డులు అందుకోవడానికి, త్రిబుల్ IT సాధించడానికి, ఇన్ ఫ్యూచర్లో అనేక ప్రభుత్వ ఉద్యోగాలు, అలాగే అకాడమిక్ బేస్ చేసుకునే డాక్టర్, ఇంజనీర్ అవ్వాలనుకుంటే ఆ పోటీ పరీక్షలకి తొలిమెట్టు పునాది పడుతుంది ఎన్ ఈ ఎన్ఎంఎస్ ఎన్టీఎస్ విషయంలో. మనము ఒక్క ప్రయత్నం కానీ చేసినట్టయితే ముందు మనం డిసిప్లిన్గా ఉంటూ పిల్లల్ని కూడా డిసిప్లిన్గా ఉంచుతాం. ఖచ్చితంగా వాడిని కష్టపడేలా ప్రయత్నం చేస్తే చాలు, మన కర్ర అక్కర్లేదు, కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు. ఈ పోటీ ప్రపంచంలో అపజయము విజయం మాత్రమే మనిషిని క్రమశిక్షణగా మారుస్తాయి. ఆ విధంగా మనం కష్టపడాల్సినటువంటి ఆవశ్యకత ఇప్పుడు మనకి మరింత ఎక్కువైంది. ఎందుకంటే ఇది పెద్ద సవాల్. ప్రభుత్వాలను మార్చే శక్తి ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఉందన్న విషయము ప్రజల్లో ప్రతి ఒక్కరికి తెలుసు, నాయకులకి తెలుసు. అలాంటిది మన ప్రభుత్వ పాఠశాల యొక్క భవిష్యత్తును మార్చలేమా? పిల్లల మనసు గెలుచుకోలేమా? తల్లిదండ్రుల మనసు గెలుచుకోలేమా? గ్రామాల మనసు గెలుచుకోలేమా? అంటే ముందు మనము అంతకు మించి కష్టపడాలి. మన ఇంట్లో వంద సమస్యలు ఉన్నాయి. నువ్వెన్ని ఆర్థికంగా, కుటుంబంగా, వ్యక్తిగత, ఆరోగ్యపరంగా ఎన్ని సమస్యలు నువ్వు ఎదుర్కొన్నా అది పాఠశాలలో ఎంటర్ అయిన తర్వాత అది మర్చిపోవాల్సిందే. ఉదయం తొమ్మిది గంటల నుంచి నాలుగు గంటల వరకు మన పాఠశాల తప్ప, మన పిల్లలు తప్ప, మన పిల్లల భవిష్యత్తు తప్ప ఇంకేమీ ఆలోచించొద్దు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు, పాఠశాల అభివృద్ధి దూసుకుపోతుంది. పిల్లల భవిష్యత్తు, బంగారు భవిష్యత్తుకి బాటలు వేసే అద్భుతమైన అవకాశం మనకు వచ్చింది దేవుడు, ఎవ్వరికీ రాదు. అన్ని వృత్తుల్లో గొప్ప వృత్తి మన ఉపాధ్యాయ వృత్తి అని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే గురుదేవో భవ అన్నారు. మరి దానిని మనం నిలబెట్టుకునే అవకాశము, సందర్భం ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు వేరు.
ఇప్పుడు ప్రభుత్వ విధానాలు మనకి అమ్మ అమ్మఒడి పేరుతో కొంతమంది విద్యార్థుల సంఖ్య తగ్గింది. రేపు తల్లికి వందనంతో కూడా తగ్గబోతుంది. ఈ విషయం మనకు తెలిసినా కానీ మరింత సవాలుగా మనం ముందు మనం తీసుకుంటాం. మన పాఠశాల, మన పా ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుల యొక్క పనితీరుని మరింత మెరుగుపరుచుకొని మన ఊర్లో స్కూల్ ఉండగా, మన ఊర్లో మంచి టీచర్లు ఉండగా బయటికి ఎందుకు పంపించాలన్న ఆలోచన ప్రజల్లో వచ్చే విధంగా కష్టపడి పనిచేద్దాం. మరి ఇంతకు మించి ప్రతి వీడియోలో కూడా మీకు ఇన్ ఫ్యూచర్లో అంతకంటే ముందు నేను కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది ఒక సవాల్గా తీసుకుంటున్నాం. అంతకంటే ముఖ్యం ఏంటంటే ఒక స్కూల్ వచ్చేటప్పటికి ఏడు సబ్జెక్టులు ఉన్నప్పుడు ఏ ఒక్క సబ్జెక్ట్ని పక్కన పెట్టినా, ఏ ఒక్క సబ్జెక్ట్ విషయంలో వెనకంజ వేసినా, ఏ ఒక్క సబ్జెక్ట్ని పట్టించుకోకపోయినా, మొత్తం టీం వర్క్ పోయినా ఆ ప్ర రిజల్ట్ అనేది ఖచ్చితంగా దాని మీద రిజల్ట్ మీద ప్రభావం చూపుతుంది. అట్ the same time ఆ స్కూల్ మీద ప్రభావం చూపుతుంది. స్కూల్ స్ట్రెంత్ తగ్గిపోయే పరిస్థితి కూడా ఉంటుంది, పోస్టులు పోయే పరిస్థితి ఉంటుంది. దానికి రేషనలైజేషన్ పేరు మీకు తెలిసింది, సర్ సర్ప్లస్. దానికంటే ముందు మనం పిల్లల కోసం కష్టపడదాం. అలాంటి పరిస్థితి ఎందుకు తీసుకురావాలి? టీం వర్కే దేన్నైనా ముందు తీసుకెళ్తుంది. ఏ ఒక్క సబ్జెక్ట్ని మనము వెనకంజ వేసినా, దానికి అవకాశం ఇచ్చినా, ఎందుకంటే చాలా పాఠశాలలో ఇదే జరుగుతుంది. ఈ విషయము టేక్ ఈజీగా తీసుకుంటున్నారు మనం మన కొంతమంది. గత ఐదేళ్ళతో పోలిస్తే ప్రభుత్వ పాఠశాల పరిస్థితి ఒకసారి చూడండి, fifty one is to forty nine అయింది అంటున్నారు ప్రభుత్వ ప్రైవేటు పాఠశాల యొక్క ప్రవేశాలు, అంతే విద్యార్థుల సంఖ్య. ఇంకో ఐదు సంవత్సరాలు పోతే మరింత ఘోరంగా ఉన్న భవిష్యత్తు మనకు కనిపిస్తుంది. కాబట్టి ముందుగానే మనం ఒక సవాలుగా తీసుకొని, ఛాలెంజ్గా తీసుకొని ఈ ప్రభుత్వ పాఠశాల పరిరక్షణలో బాధ్యతగా మరింత కష్టపడి పనిచేస్తా నేను హామీ ఇస్తున్నాను. అలాగే మీరందరూ కూడాను ఇదే స్ఫూర్తితో అక్కడ మనకి మనం ఏ స్థాయికి వెళ్ళినా ఏ స్థాయి నుంచి వచ్చామో మర్చిపోవద్దు దయచేసి మిత్రులారా. మన ఉద్యోగం రాకముందు మన ఆర్థిక పరిస్థితి ఏంటి, మన కుటుంబ పరిస్థితి ఏంటి, మన వ్యక్తిగత ప్రతిష్ట ఏంటి ఒకసారి చూసుకుందాం. అది గుర్తు పెట్టుకొని మరొక్కసారి రేపు పాఠశాల అడుగు పెట్టే ముందు మళ్ళీ ఈ విద్యా సంవత్సరం పూర్తయ్యేంత ప్రతి క్షణము నీ దగ్గర చదువుతున్న పిల్లడు నీ పిల్లడుగా భావిస్తే చాలు, ఇంకేమీ అక్కర్లేదు. నా సొంత పిల్లలైతే నేను ఎలా భావిస్తానో నా దగ్గరికి వచ్చిన విద్యార్థులు కూడా నా పిల్లలనే భావన ఏ ఉపాధ్యాయుడికి అయితే ఉంటుందో ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల పైన, బోధనా విధానం పైన, దాని ఫలితాలపైన కూడా దాని ప్రభావం ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తూ మీ అందరికీ ఇది ఒక సవాలుగా తీసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ అంతకంటే ముందు నేను సవాలుగా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్న అన్ని రకాలుగా మా పాఠశాలని అభివృద్ధి పదంలో దూసుకెళ్ళడానికి ఖచ్చితంగా నా ప్రయత్నం నేను చేస్తాను. అంతకుముందు చేశాను కూడా, చేసి చూపించాను. అంతకంటే ముందు మీ అందరికీ చెప్పే అంశం ఏంటంటే, వాట్సాప్లోన, ఫేస్బుక్లోన, ముఖ్యంగా సోషల్ మీడియా అన్నింటిలో కూడాను కులాల కోసము, మతాల కోసము మనం తన్నుకుంటున్నాం. లేనిపోని వీడియోలు ఫార్వర్డ్ చేసుకుంటూ షేర్ చేసుకుంటే అది అవసరమా? అంతకు మించి నీ పాఠశాలలో నువ్వు చేసే క్రియేటివిటీ ఏవైతే ఉన్నాయో ఆ క్రియేటివిటీ సంబంధించి ఆ సోషల్ మీడియాలో పోస్ట్ చేయి. కామన్ పబ్లిక్ చూస్తారు, స్టూడెంట్స్ చూస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాల మీద నీ మీద ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది, గౌరవం పెరుగుతుంది. ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ కానీ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు చేసేది ప్రచారమే ఎక్కువ. గోరంత ఫలితాన్ని కూడాను కొండంత ప్రచారం చేస్తున్నారు. మనం కొండంత చేసినా కానీ గోరంత ప్రచారం చేస్తున్నాం. దానికి కారణం ఏంటంటే షో అంటారు కొంతమంది. ప్రభుత్వ పాఠశాల నీకు జీతం ఇస్తున్నది అయ్యా, లక్షల రూపాయల జీతం మనకి ఈరోజు హ్యాపీగా ఇస్తున్నది. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు గర్వంగా నేను ఆ మాట నేను అనుభవిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. మనం ప్రచారం చేద్దాం మన ప్రభుత్వ పాఠశాల కోసం. మన ప్రభుత్వ పాఠశాలలో సైన్స్కి సంబంధించి, సోషల్ స్టడీస్ సంబంధించి, మ్యాథమెటిక్స్ అయినా, ఇంగ్లీష్ అయినా, హిందీ అయినా, తెలుగు అయినా, ఏ సబ్జెక్ట్ అయినా క్రియేటివ్గా చెప్పే ప్రతి అంశము, పోటీ పరీక్షలు చెప్పే ప్రతి అంశము, సైన్స్కి సంబంధించి, ల్యాబ్లకు సంబంధించినటువంటి, లైబ్రరీకి సంబంధించి, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ విన్నర్స్ ఎవరైతే ఏమైతే ఉన్నా, ఒక టీచర్స్ బెస్ట్ టీచర్స్ సంబంధించి ఏదైనా కానీ ప్రతిదీ కూడాను సోషల్ మీడియాను ఉపయోగించుకుందాం. సోషల్ మీడియా ద్వారా ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మా పాఠశాల కదా ఉదాహరణ, నేను గతం పనిచేసిన పాఠశాల. ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నాం, కానీ దాని ఫలితం ఎప్పటికీ ఎనిమిది సంవత్సరాలు పనిచేసిన ఒక్క స్టూడెంట్ కూడా మా పాఠశాలలో తగ్గల. చాలా గౌరవంగా హుందాగా పాఠశాల నుంచి కొత్త పాఠశాలకు అడుగు పెడుతున్నాం మేము. అటు ఏ విషయంలో మేము తగ్గించలే, అది రిజల్ట్ విషయంలో కానీ, స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో కానీ, స్ట్రెంత్ విషయంలో కానీ, ఏ విషయంలో కానీ ఆ కమిట్మెంట్ ఉన్నాయి మా ఉపాధ్యాయ మిత్రులు. అలాగే అందరిలోనూ ఉన్నాయి స్టేట్లో. నేను ఛాలెంజ్ చేస్తున్నా ఆ విషయంలో. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు ఒక మేధావి, తను తలుచుకుంటే ఇది పెద్ద సమస్యే కాదు నాకు తెలిసి. మరొకసారి మిమ్మల్ని అందరూ గుర్తు చేస్తున్నానంటే ఈ విషయంలో మనందరికీ అద్భుతమైన మేధస్సు ఉంది. ఆ మేధస్సుని మనసావాచ పూర్తిగా మన ప్రభుత్వ పాఠశాల అభివృద్ధి మీద దృష్టి పెడదాం ఈ విద్యా సంవత్సరంలో. మన పాఠశాలకి, మన గ్రామానికి, మనకి, మన ప్రభుత్వానికి ఖచ్చితంగా మంచి పేరు సాధించి తీసుకొస్తామని హామీ ఇస్తూ thank you very much.